Amazon forest. ఈ ఫారెస్ట్కి అమెజాన్ అనే పేరు గ్రీక్ మైథాలజీ నుంచి వచ్చింది. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద ఉష్ణమండల లేదా వర్షాధారణ్యపు అడవి. ఇది సౌత్ అమెరికా అంటే దక్షిణ అమెరికా ఖండంలో ఉంది. అంతేకాకుండా ఈ కాంటినెంట్లో తొమ్మిది కంట్రీస్లో ఇది స్ప్రెడ్ అయి ఉంది. అమెజాన్ ఫారెస్ట్కి అమెజాన్ జంగిల్ అండ్ అమెజానియా అనే పేర్లు కూడా ఉన్నాయి. ఇది సుమారు యాభై ఐదు లక్షల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం వ్యాపించి ఉంది. నార్మల్గా అమెజాన్ ఫారెస్ట్ని ఒక కంట్రీ అనుకుంటే ఇది ప్రపంచంలోనే తొమ్మిదవ అతిపెద్ద కంట్రీ. ఈ భూమిపైన ట్వంటీ పర్సెంట్ ఆక్సిజన్ ఈ అమెజాన్ ఫారెస్ట్ నుంచే రిలీజ్ అవుతుంది. అందుకే వీటిని లంగ్స్ ఆఫ్ ఎర్త్ లేదా భూమి ఊపిరితిత్తులు అని కూడా అంటారు. ఈ great jungle Brazil, Bolivia, Peru, Ecuador, Colombia, Venezuela, Guyana, Suriname, French Guiana అంతటా విస్తరించి ఉన్నాయి. ఈ అమెజాన్ రెయిన్ ఫారెస్ట్కి మిగిలిన అడవులకి చాలా వ్యత్యాసం ఉంది. జనరల్గా అడవులంటే కొంత భాగం దట్టమైన అడవి ఉండి మరికొంత భాగం గ్రాస్తో నిండి ఉంటుంది. బట్ అమెజాన్ ఫారెస్ట్ అలా కాదు. మనుషులు నడవటానికి కూడా సరిపోదు. అంతేకాకుండా ఆ ఫారెస్ట్లోకి సన్లైట్ రావడం కూడా చాలా కష్టం. అందువల్ల మనం ఈ అడవిలోకి వెళ్ళినప్పుడు కిందున్న నేల కూడా కనిపించదు. అందుకనే ఈ నేలని డార్క్ ఫ్లోర్ అని పిలుస్తారు. ఈ అమెజాన్ అడవిలో పదహారు వేల రకాల వృక్షజాతులు ఉన్నాయి. ఇక్కడున్న చెట్లు సాధారణంగా రెండు వందల అడుగుల ఎత్తు వరకు పెరుగుతాయి. సుమారు ముప్పై లక్షల రకాల జంతువులు, నలభై వేల రకాల మొక్కలు, రెండు వేల రెండు వందల రకాల చేపలు మరియు అనేక రకాల జాతుల పక్షులు ఈ అడవిలో ఉన్నాయి. ఈ అమెజాన్లో ఫారెస్ట్తో పాటు అనేక రకాల రివర్స్ అండ్ లేక్స్ కూడా ఉన్నాయి. నైలు నది తర్వాత ప్రపంచంలోనే అతిపెద్ద రెండవ పొడవైన నది అమెజాన్ రివర్. ఈ నది ప్రపంచంలోని అన్ని నదుల కన్నా ఫైవ్ టైమ్స్ ఎక్కువ వాటర్ కలిగి ఉంటుంది. విచిత్రం ఏంటంటే ఇంత పొడవైన నదికి ఎక్కడా కూడా ఒక్క బ్రిడ్జ్ కూడా ఎవరూ నిర్మించలేదు. బ్రెజిల్ అయితే అండర్ గ్రౌండ్లో ఈ నది కింద ఫోర్ కిలోమీటర్ వరకు ఇంకో నది కూడా ప్రవహిస్తుంది. దాని పేరు హంసా. ఇది అమెజాన్ రివర్కి ఈక్వల్గా అండర్ గ్రౌండ్లో ఫ్లో అవుతూ ఉంటుంది. హంసా రివర్ సుమారు సిక్స్ థౌజండ్ కిలోమీటర్ల పొడవు and four hundred to eight hundred కిలోమీటర్ల వెడల్పు కలిగి ఉంటుంది. ఈ రివర్ ఫ్లోటింగ్ గంటకి ఒక మీటర్ ఉండటమే కాకుండా ఈ వాటర్ మొత్తం సాల్ట్ బేస్తో మిక్స్ అయి ఉంటుంది. పదిహేను వందల నలభై రెండులో ఫ్రాన్సిస్కో డే ఒరిల్లా అనే ఒక యూరోపియన్ ట్రావెలర్ ఫస్ట్ టైం మొట్టమొదటిగా ఈ అమెజాన్ రివర్ పై ట్రావెల్ చేశాడు. In two thousand seven Martin Steele అనే వ్యక్తి ఈ అమెజాన్ రివర్లో పూర్తిగా స్విమ్ చేసి గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డులో నిలిచాడు. ఆయన రోజుకి పది గంటలు స్విమ్ చేసిన అరవై ఆరు రోజులు ఈ అమెజాన్ రివర్ని పూర్తి చేశారు. జనరల్గా ఈస్ట్ డైరెక్షన్లో ఫ్లో అయ్యే ఈ నది ఆండీస్ హిల్స్ వల్ల వెస్ట్ డైరెక్షన్లోకి చేంజ్ అయ్యి అట్లాంటిక్ ఓషన్లో కలుస్తుంది. ఈ నది అప్పటి నుంచి ఇప్పటి వరకు వెస్ట్ డైరెక్షన్లోనే ఫ్లో అవుతుంది. దీనికల మెయిన్ రీజన్ ఏంటంటే ఆండీస్ పర్వతాలు సడన్గా పెరగటం వల్ల. ఈ అమెజాన్ ఫారెస్ట్లో మరో విచిత్రమైన నది కూడా ఉంది. దాని పేరే షొనైటిమ్ పిష్కా. దీన్ని బాయిలింగ్ రివర్ అని కూడా పిలుస్తారు. విచిత్రం ఏంటంటే ఈ నది ఎప్పుడూ బాయిల్ అవుతూనే ఉంటుంది. ఈ నది బాయిలింగ్ రివర్ అని చెప్పి వరల్డ్ రికార్డులో కూడా ఉంది.
ఈ river six point four kilometer length and forty five to hundred degrees వరకు టెంపరేచర్లో బాయిల్ అవుతూనే ఉంటుంది. దీనికి మెయిన్ రీజన్ అండర్ గ్రౌండ్లో ఉన్న ఎర్త్ క్వేర్ వల్ల ఇది ఎప్పుడు బాయిలింగ్ అవుతూనే ఉంటుంది. ప్రపంచంలో ఎక్కడా లేనన్ని చెట్లు ఈ అమెజాన్ ఫారెస్ట్లోనే ఉన్నాయి. ఈ రెయిన్ ఫారెస్ట్లో three hundred ninety billion individual trees ఉన్నాయి. వాటన్నిటిని మొత్తం పీసెస్గా డివైడ్ చేస్తే మొత్తం పదహారు వేలు ఉంటాయి. ప్రపంచంలో ఉన్న మొత్తం రెయిన్ డిపెండింగ్ ఫారెస్ట్లో సగభాగం అమెజాన్ ఫారెస్ట్దే. ఫార్మాస్యూటికల్ కంపెనీలు ఉత్పత్తి చేసే మెడిసిన్స్లో దాదాపు ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఈ అమెజాన్ ఫారెస్ట్ నుంచే సేకరించి రెడీ చేస్తారు. అది కూడా ఇక్కడున్న ట్రీస్లో కేవలం ఒక్క శాతం చెట్లను మాత్రమే పరిశోధించి తయారు చేశారు. The Royal Victoria water lily అనే తామరాకు ప్రపంచంలోనే అతిపెద్ద ఆకు. ఇది కూడా ఈ అమెజాన్ రెయిన్ ఫారెస్ట్లోనే ఉంది. ఇవి మూడు మీటర్ల పొడవు వరకు ఉండి నలభై కేజీల బరువుని చాలా ఈజీగా మోయగలవు. అండ్ చిన్న చిన్న పురుగులను చంపి ఆహారంగా తీసుకునే మొక్కలు కూడా ఈ రెయిన్ ఫారెస్ట్లోనే ఉన్నాయి. వీటిని మ్యాన్షనల్ ట్రీస్ లేదా ట్రీ ఆఫ్ డెత్ అని పిలుస్తూ ఉంటారు. ఈ చెట్ల పండ్లు చూడడానికి యాపిల్లా కనిపిస్తాయి, కానీ చాలా విషపూరితమైనవి. వన్స్ ఇవి మనం తిన్నామంటే గొంతు నొప్పి, వాంతులు, చివరికి చనిపోవచ్చు, చెప్పలేం. వర్షం పడినప్పుడు ఈ చెట్టు కింద నిలబడ్డామంటే ఆ చెట్టు నుంచి వచ్చే వాటర్ మన స్కిన్ని టచ్ చేస్తే మేబీ కాలిపోవచ్చు కూడా. ఇక్కడ కొన్ని రకాల మొక్కలు ఉన్నాయి. ఇన్ కేస్ వాటిని మనం టచ్ చేసినా, వాసన చూసినా మనిషి క్షణాల్లో చనిపోవచ్చు. అంతేకాకుండా ఈ ఫారెస్ట్లో చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ యానిమల్స్ కూడా ఉన్నాయి. వాటిల్లో ముఖ్యమైనవి మరియు తరచుగా చూసేవి jaguar, sloth, pink dolphin, piranha, tarantula, macaw, harpy eagle, anaconda, scarlet macaw and bats. ఎంతో విషపూరితమైన బుల్లెట్ శాండ్స్ కూడా ఇక్కడే ఉన్నాయి. సాధారణంగా చీమలు మనల్ని కుడితే అంత పెయిన్ అనిపించదు, కానీ వన్స్ ఈ బుల్లెట్ శాండ్స్ కానీ కుడితే ఆ పెయిన్ దాదాపు ఐదు రోజుల వరకు ఉంటుంది. డైలీ మనం చూసే స్పైడర్స్ కన్నా ఈ అమెజాన్ అడవిలో ఉండే స్పైడర్స్ ఐదు రెట్లు ఎక్కువ సైజులో ఉంటాయి. ఈ అడవిలో ఉండే బటర్ఫ్లైస్ తాబేళ్ళ యొక్క కన్నీళ్లు తాగి బతుకుతూ ఉంటాయి. అమెజాన్ ఫారెస్ట్ని ఒక సైంటిస్ట్ రీసెర్చ్ చేయడానికి వచ్చినప్పుడు అతను కొన్ని సీతాకోక చిలుకల్ని పరిశీలించాడు. ట్విస్ట్ ఏంటంటే అవి క్రోకోడైల్స్ అండ్ టాటాయిస్ యొక్క కన్నీళ్లను తాగి బతుకుతున్నాయి. ఇలా ఎందుకు జరుగుతుందని అతను పరిశీలించగా ఎప్పుడూ మకరందాన్ని తాగే బటర్ఫ్లైస్కి ఉప్పుతో కూడిన లవణాలు కూడా చాలా అవసరం, ఎందుకంటే అవి గుడ్లు పెట్టడానికి. ఇవి కన్నీళ్లు మాత్రమే కాదు, వాటి యొక్క మూత్రం, చెమట, ఎక్కడ లవణాలు ఉంటే అక్కడ వాలిపోతున్నాయి ఇవి. అతను గమనించింది ఏంటంటే కేవలం బటర్ఫ్లైసే కాదు, హనీబీస్ కూడా ఇలాగే చేస్తున్నాయి. అంతేకాకుండా ఈ అడవిలో దాదాపు రెండు వందల ఏడు రకాల పక్షి జాతులు ఉన్నాయి. వాటిల్లో ప్రపంచంలో అతి బిగ్గరగా అరిచే టౌకన్ అనే పక్షి ఈ అడవిలోనే ఉంది. దీని కూత దాదాపు అర కిలోమీటర్ వరకు వినిపిస్తుంది. ఇంకా వైపర్స్ అండ్ పైథాన్ ఇవే కాకుండా రకరకాల విషపూరితమైన సర్పాలు ప్రతి రెండు కిలోమీటర్ వరకు ఒక్కటైనా కనిపిస్తుంది మనకి. ఫారెస్ట్లో ఉన్న రివర్స్లో ఎలక్ట్రిక్ షాక్తో ఏ జంతువులైనా చంపగలే ఈల్ చేపలు ఇక్కడే ఉన్నాయి. అలాగే పిరానాలు, పాయిజనస్ డాగ్ ఫ్రాగ్స్, ర్యాబిస్ వ్యాధిని కలిగించే బ్యాట్స్ కూడా ఇక్కడే ఉన్నాయి. ఈ అమెజాన్ ఫారెస్ట్లో నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళకి malaria, dengue and yellow fever రావడానికి దాదాపు ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ ఛాన్సెస్ ఉన్నాయి. సుమారు పదకొండు వేల రెండు వందల సంవత్సరాల క్రితం అమెజాన్లో జీవించడానికి మొట్టమొదటిగా మనుషులు వచ్చారు. ఆర్కియాలజిస్ట్ రీసెర్చ్ ప్రకారం పదిహేను వందల ఏడీలో దాదాపు యాభై లక్షల మంది జనాభా ఉన్నట్టు చెప్పారు. ఇయర్ నైన్టీన్ హండ్రెడ్లో చూసుకుంటే టెన్ ల్యాక్స్ మంది అండ్ ఇయర్ నైన్టీన్ ఎయిటీలో చూసుకుంటే టూ ల్యాక్స్ మందే మిగిలారు. ఇంత జనాభా తగ్గిపోవడానికి కారణం మెయిన్ రీజన్ చావుతో గేమ్ ఆడటమే. వీళ్ళల్లో దాదాపు నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు వివిధ రకాల జాతుల వారు ఉన్నారు. కానీ వాళ్ళల్లో యాభై జాతుల మందికి ప్రపంచంతో సంబంధమే లేదు. ఇందులో కొన్ని జాతులు క్యారిబల్స్ అంటే మనుషులను తింటారనమాట. వీటిలో జీబీరో అండ్ ఎనిమమ్ వంటి ఆటవిక జాతులు హెడ్ హంటింగ్ గేమ్స్ ఆడేవాళ్ళు. ఈ గేమ్లో ఎవరైతే మనుషులను చంపి ఎక్కువ తలలను కలెక్ట్ చేస్తారో వాళ్ళే గేమ్ విన్నర్. ఇలాంటి గేమ్స్ వల్లే కాకుండా అడవిలో ఉన్న వైల్డ్ యానిమల్ చేతిలో కొంతమంది చనిపోగా మరికొంతమంది డిసీజ్ అండ్ వేరే వేరే వ్యాధులు వచ్చి చనిపోయిన వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. కొంతమంది ఈ అమెజాన్ ఫారెస్ట్ని అగ్రికల్చర్ ల్యాండ్గా మారుద్దామని చెప్పి డిఫారెస్టేషన్ మొదలుపెట్టారు. తీరా చెట్లని నరికేసిన తర్వాత అక్కడ సాయిల్లో ఫెర్టిలిటీ లేదని తెలుసుకుని దాన్ని అక్కడితో ఆపేశారు. అలా మొదలైన డిఫారెస్టేషన్ ఇప్పుడు కూడా ఏదో ఒక రీజన్తో జరుగుతూనే ఉంది. ఆ తర్వాత ఇయర్ నైన్టీన్ సెవెంటీన్లో హైవే కడతామని చెప్పి ఇంకొంత ఫారెస్ట్ని నాశనం చేశారు. ఆ హైవే సగం పూర్తయిన తర్వాత అది కూడా ఆగిపోయింది. సరిగ్గా రెండు వేల రెండు సంవత్సరం వచ్చేసరికి అమెజాన్లో ఉన్న నాలుగు లక్షల చదరపు కిలోమీటర్ల అడవి కనిపించకుండా పోయింది. చాలా రకాల ఆయిల్ కంపెనీలు, అంతేకాకుండా అమెజాన్లో న్యాచురల్గా దొరికే కెమికల్ డ్రగ్స్ కోసం చాలా యుద్ధాలు జరిగినాయి. అంతేకాకుండా ఈ అమెజాన్ డిఫారెస్టేషన్ వల్ల దాదాపు పదిహేడు శాతం అమెజాన్ అడవి కనిపించకుండా పోయింది. అమెజాన్ ఫారెస్ట్లో డిఫారెస్టేషన్ జరిగిన ప్లేసెస్ మనం స్పేస్లో ఉన్న శాటిలైట్ ద్వారా డైరెక్ట్గా చూడొచ్చు. ప్రతి సంవత్సరం one point five two three gigabytes of carbon dioxide ఈ అమెజాన్ ఫారెస్ట్ నుంచే రిలీజ్ అవుతుంది. కానీ ఇన్ టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఇలా జరగలేదు. దానికి main reason forest fires and deforestation. దీని తర్వాత సైంటిస్టులు కూడా ఆశ్చర్యపోయేలాగా అమెజాన్ ఫారెస్ట్ గ్రీన్ హౌసెస్ గ్యాసెస్ని కూడా రిలీజ్ చేసింది. సిఓ టూని అబ్జర్వ్ చేసుకోవడమే కాకుండా పెద్ద మోతాదులో తిరిగి సిఓ టూని రిలీజ్ చేసింది. దీనివల్ల బ్రెజిల్, అర్జెంటీనా, పెరు వంటి పెద్ద పెద్ద దేశాల్లో దారుణమైన కరువు వచ్చింది. దీనివల్ల Brazilian National Institute of Amazon ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం two thousand five, two thousand six, two thousand ten, two thousand fifteen and two thousand ట్వంటీలో చాలా అంటే చాలా తీవ్రమైన కరువులు వచ్చాయి. ఇలా తరచూ కరువు రావటం వల్ల మన ఎర్త్ క్లైమేట్ పై నెగిటివ్ ఇంపాక్ట్ పడుతుందని వాళ్ళు తెలిపారు. ఈ climate change and green gases వల్ల సహారా ఎడారి నుంచి వచ్చే డస్ట్ సెవెంటీ పర్సెంటేజ్ వరకు తగ్గిపోయింది. ఆ డిసర్ట్లో కురిసే అకాలమైన వర్షాల వల్ల శాండ్ డస్ట్ ఫామ్లోకి కన్వర్ట్ అవ్వట్లేదు. అమెజాన్ ఫారెస్ట్ పైన రీసెర్చ్ చేసేవాళ్ళు ఆ ఫారెస్ట్ లోపలికి వెళ్ళలేని ప్లేసెస్ చాలా ఉన్నాయి. అలాంటి ప్లేసెస్ను కూడా రిమోట్ సెన్సింగ్ టెక్నాలజీతో స్టడీ చేయగలుగుతున్నారు. ఇప్పటి వరకైతే దాదాపు చాలా అమెజాన్ ఫారెస్ట్ డ్యామేజ్ అయితే అయిపోయింది. గ్లోబల్ వార్మింగ్ వల్ల రెండు వేల ఎనభైకి ఫైవ్ డిగ్రీస్ ఎక్స్ట్రా హీట్ పెరుగుతుందని, ఇప్పటి నుంచే ప్రికాషన్స్ తీసుకోకపోతే అమెజాన్ ఫారెస్ట్ మొత్తం అంతరించిపోతుందని వాళ్ళు చెప్తున్నారు. అమెజాన్ ఫారెస్ట్ అనేది హ్యూమన్ బీయింగ్స్కి ఒక గొప్ప వరం. ఈ అరణ్యాన్ని కాపాడడం అంటే మన భవిష్యత్తుని రక్షించుకోవడమే. ప్రతి చెట్టు, ప్రతి జంతువు, ప్రతి జలపాతం ప్రకృతిలో మన అనుబంధానికి నిదర్శనం. అమెజాన్ రెయిన్ ఫారెస్ట్ని పరిరక్షించేందుకు మీరు కూడా సహకరించండి. మన ప్రయత్నాలతో ఈ జీవం నిండిన అడవిని మన పిల్లలకు అందిద్దాం. జై హింద్.